జై హనుమాన్. అందరికీ హనుమత్ జయంతి శుభాకాంక్షలు. ఈ రోజు మన వీడియోలో కెన్యాలో హనుమత్ జయంతి ఎంత బాగా సెలబ్రేట్ చేసుకుంటానో చూపిస్తాను రండి. హనుమత్ జయంతి రోజు హనుమాన్కి వడమాల వేద్దాం అనుకున్నాను. ఇదిగో పిండి ఇలా రుబ్బుకొని చక్కగా వళ్ళేసుకోవాలి. నేను వేసిన వళ్ళైతే అస్సలు ఆయిల్ పిలవలేదండి. ఇలా ఆయిల్ పిలవకుండా మంచిగా రావాలి అంటే పిండి కొంచెం సాఫ్ట్గా రుబ్బుకోవాలి, మరీ లూజ్గా రుబ్బుకోకూడదు. ఇదిగో ఇక్కడ మన వడలన్నీ రెడీ అయిపోయినాయి. 108 వడలు దేవుడి ముందు కూర్చొని రెడీ అయిపోయిన వడలన్నీ పసుపు దారంలో ఇదిగో ఈ విధంగా అయితే మాల కట్టేశాను. 108 వడలు అయితే ఇదిగో ఇలా మాల కట్టేశాను. ఇంకొక 10 వడలు మిగిలితే ఈ దేవుడికి నైవేద్యంగా పెట్టేశాను. గబగబా వడలేసేసి ఆ వడల్ని ఇలా మాల కట్టేసేసి రెడీ చేసేసాను. ఇప్పుడు ఈ వడమాల ఎక్కడేస్తానా అనుకుంటున్నారా? రండి చూపిస్తా.
శ్రీమద్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకస్య శ్రీభూ సహిత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామినః ప్రీత్యర్థేన హనుమజ్జయంతి పర్వదినే భక్తాంజనేయ స్వామినః.
ఇప్పటికే మీకు అర్థమైపోయింది కదా, కెన్యాలో వెంకటేశ్వర స్వామి గుళ్ళో హనుమత్ జయంతి ఇలా చేస్తున్నారు. హనుమంతుడికి చక్కగా అభిషేకాలు చేసి మంచి అలంకరణ చేసి వడమాల కూడా వేశారు. ఎంత బాగా చేశారో చూడండి. అసలు ప్రతిదీ నేను ఈ వీడియోలో చూపిస్తుంది 1%, కళ్ళారా చూస్తే మాత్రం అసలు చాలా బాగా అనిపించింది నాకు. హనుమంతుడు విగ్రహం ఎంత క్యూట్గా ఎంత ముద్దుగా ఉందో చూడండి. అసలు అభిషేకాలు చేస్తుంటే ఎంత క్యూట్ గా ఉన్నాడో, కన్ను రెప్ప పడితే అభిషేకం ఎక్కడ మిస్ అవుతామో అన్నట్టు అంత బాగా జరిగింది అభిషేకం. ఇంత అద్భుతంగా జరిగిన అభిషేకాన్ని మీ అందరికి కూడా చూపించాలని చెప్పి ఒక ఆశతో వీడియో తీశాను. వీడియోలో మీకు నేను చూపించింది, మీరు చూస్తుంది 100%లో 1% మాత్రమే. అసలు రియల్ గా అయితే ఎంత బాగా జరిగిందో అభిషేకము. అభిషేకము హారతి అయిపోయినాక స్వామివారికి లోపల అలంకరణ అయితే చేస్తున్నారు. స్వామివారికి అలంకరణ చేసే టైంలో అందరు భక్తులందరూ కలిసి హనుమాన్ చాలీసా పాటలు ఇవన్నీ పాడుతున్నారనమాట. చాలా మంది కామెంట్స్ లో మీ తెలుగు వాళ్ళందరూ ఎక్కడ కలుస్తుంటారు కామన్ గా అని అడుగుతుంటారు. మెయిన్ పాయింట్ ఈ గుడేనండి. గుళ్ళో ఏ ఈవెంట్ జరిగినా 99% తెలుగు వాళ్ళు అందరూ వచ్చేస్తారు. భక్తులందరూ భజన చేసే టైంలో స్వామివారిని చక్కగా ముద్దుగా అలంకరించి తీసుకొచ్చి ఇలా ఊరేగింపుకి సిద్ధం చేశారు. ఇక మగవాళ్ళందరూ కలిసి స్వామివారిని ఊరేగింపుకి గుడి చుట్టూ ఒక ప్రదక్షిణం చేసి తీసుకొస్తారనమాట.
భక్త హనుమానకి.
స్వామివారి ఊరేగింపు అయిపోయినాక గుడి ముందు ఉన్న హనుమంతుడికి ఇదిగో ఇలా వడమాలలు ఇచ్చి సంకల్పం చేసుకుంటున్నాము. నేను వడమాలలు తెచ్చినట్టే చాలా మంది వడమాలలు తీసుకొచ్చారు. ఆ వడమాలలన్నీ అప్పాలు అన్నీ కలిపి స్వామివారికి అలంకరిస్తున్నారు ఇక్కడ.
నానావిధ పరిమళపత్ర పుష్పపూజాం సమర్పయామి.